నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. లోటస్ కలెక్షన్స్ బళ్ళారి ఉమా మీ అందరికీ పరిచయమే. డిజైనర్ అండి, చీరలైనా డ్రెస్లైనా ఒకటని కాదు, తన దగ్గర ఉన్న వెరైటీ అన్నీ కూడా డిజైనరే ఉంటాయి. అయితే ఎప్పుడూ కూడా మనం ప్యూర్ ఆర్గంజా మాత్రమే తన దగ్గర నుంచి చూస్తూ ఉంటాం, లేదంటే టస్సర్. మరి బళ్ళారి నుంచి హైదరాబాద్ దాకా పార్సిల్స్ అన్నీ తీసుకుని రావాలి కదండి, వాళ్ళకు కూడా కష్టం అవుతూ ఉంటుంది. అయితే ఈసారి స్పెషల్గా ఏంటంటే నేనే చెప్పాను, డిజైనర్ డ్రెస్సెస్ కావాలమ్మా, నీ దగ్గర మెటీరియల్ ఉంటే తీసుకురా అంటే కొన్ని తీసుకొస్తే తన దగ్గర ఉండే వెరైటీ ఎలా ఉంటుందో మీకు అర్థమైపోతుంది కాబట్టి మీకు నచ్చినవి మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు కూడా మన సబ్స్క్రైబర్లు చాలామంది కంటిన్యూ అవుతూనే ఉన్నారండి. అలా కంటిన్యూ అవుతున్నారని అంటే వాళ్ళు మంచి క్వాలిటీ ఇవ్వబట్టే. ఈసారి డ్రెస్సెస్ కూడా అన్నీ పార్టీ వేర్ అంటే స్పెషల్గా ఉంటాయన్నమాట. అటువంటి డ్రెస్సెస్ని ఈరోజు మనం వీడియోలో చూడబోతున్నాం. ఆ వివరాలన్నీ కూడా ఉమని అడిగి తెలుసుకుందాం. వీడియోని అసలు మీరు స్కిప్ చేయకండి. హాయ్ ఉమా, మనం శారీస్ ఎలాగూ ఇంక నీ గురించి అందరికీ తెలుసు కాబట్టి ఆ చీర లవర్స్ ఎలాగో నీతో కంటిన్యూ అవుతున్నారు, దాని గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు.
హాయ్ అమ్మా.
నా చేత కూడా ఆర్గంజా కట్టించేసింది కాబట్టి ప్రతి సందర్భంలో చెప్తానండి, మీరు ఏమనుకున్నా కానీ నాకేమీ ఫీల్ అవ్వను. నా నిన్న కామెంట్ పెట్టినా కూడా నేను ఏమనుకోను, ఎందుకనంటే ఆర్గంజా అంటే నాకు అసలు ఇష్టం ఉండదు, ఇప్పుడే కాదు ఎప్పుడు ఇష్టం ఉండదు. అంటే రఫ్గా ఉంటుంది, గుచ్చుకుంటుంది, ఇటువంటి భయంతో నేను అసలు ఆర్గంజా కట్టలేనంటే ఎక్కువసేపు ఉంచుకోలేను కూడా. కానీ ప్యూర్ హ్యాండ్లూమ్ ఆర్గంజా అమ్మాయి పంపించి ఆర్గంజా చీరల లవర్ చేసేస్తుందండి. ఇది కూడా మనకి టిష్యూ ఆర్గంజా వస్తుంది. కానీ ఈసారి వీడియోలో మాత్రం ఉమ నుంచి మనకి డ్రెస్ మెటీరియల్స్ అంటే ఏదో ప్రత్యేకత ఉంటుంది ఖచ్చితంగా,
డ్రెస్ మెటీరియల్. అవునమ్మా, దుప్పటాస్ అంత గ్రాండ్గా వచ్చాయి, స్పెషల్గా ఉంటుంది.
స్పెషల్. ఓకే, ఒకసారి ఓపెన్ చేసి చూపిద్దాం.
ఇది వచ్చేసి ఫ్రంట్ డిజైన్.
చాలా బాగుంది, హ్యాండ్ వర్క్ వస్తుంది కదా.
అవునమ్మా,
ఇదేమో మనకి silk, pure silk fabric, చాలా బాగుంది.
pure silk fabric
అసలు ఈవినింగ్ పార్టీకి వేసుకుంటే చాలా.
వేసుకోవచ్చు.
ఇటు వెనక్కి తిప్పి చూపించు. బ్యాక్ డిజైన్ అదంతా కూడా వర్క్ చేశారండి.
ఇది కలంకారీలో మనకి హైలైట్ చేశారమ్మా, హ్యాండ్
చాలా బాగుంది. ప్యాచ్ వర్కా లేకపోతే డిజైన్ పెయింట్ వేసినట్టున్నారు, పెయింట్ వేశారు.
పెయింట్ వేసారమ్మా దీనిపైననే మనకి డ్రెస్ పైన
బ్యూటిఫుల్ డ్రెస్ అండి, చాలా అంటే చాలా అందంగా ఉంది. దీని మీద దుప్పటా కూడా మనం చూసేద్దాం. ఈ మెటీరియల్స్ కాబట్టి మీకు ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్కి మీరు వెళ్ళిపోవచ్చు.
కుట్టించేసుకోవచ్చు.
ఫార్టీ ఫోర్ సైజ్ దాకా వచ్చేస్తుంది దుపట్టా.
వావ్, అసలు ఎంత బాగుందో డ్రెస్ కదా, చాలా బాగుంది.
ప్యూర్ గజ్జి సిల్క్ అమ్మా ఇది, ప్యూర్ గజ్జి సిల్క్ వస్తుంది.
ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇది వచ్చి ఫోర్ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉందండి. మంచి ధరలో చాలా చక్కగా వస్తుంది. ఇదే మనం రెడీమేడ్ వెళ్తే ఎయిట్ ఫైవ్ నైన్ వరకు కూడా ఉంటాయి. ప్యూర్ వస్తుంది, చాలా బాగుంది. మీకు నచ్చితే మీరు సెలెక్ట్ చేసుకుని ఆన్లైన్ ద్వారా మీరు బుక్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వాళ్ళకే బోటిక్ ఉంది వాళ్ళ ఫ్రెండ్కి, సో తనే మీరు వాళ్ళిద్దరూ కలిసి చేస్తూ ఉంటారు కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసేయండి. ఇచ్చేస్తే వాళ్ళే స్టిచ్ చేసి మీకు కొరియర్ కూడా చేసేస్తారు.
అవునమ్మా.
నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ వచ్చి ఫ్యాబ్రిక్ ఏమొస్తుందమ్మా?
ఇది కూడా సిల్కే అమ్మా, సిల్క్లోనే వస్తుంది.
అందులో ప్యూర్ సిల్క్లోనే వస్తుంది. అసలు ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో కదా, చాలా బాగుంది. ఇది నెక్ దగ్గర హైలైట్ చేశారండి.
సరే, మిషన్ ఎంబ్రాయిడరీ వచ్చి మళ్ళీ మనకి హ్యాండ్ వర్క్ ఇచ్చారమ్మా,
అచ్చా, మిషన్ ఎంబ్రాయిడరీ చేసేసాక మళ్ళీ దీన్ని హైలైట్ చేశారు.
హైలైట్ చేశారు.
ఓకే, అయితే ఇప్పుడు మనం చూడాల్సిన డ్రెస్సుల కంటే కూడా దుప్పటాస్ అనుకుంటా, అది ఎలా ఉందో కూడా చూద్దాం.
దుపటాస్ వచ్చేసి
క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి దుప్పటా ఇచ్చారండి.
బనారస్ దుపట్టా
అసలు ఎన్ని శారీస్ మీద మీరు వేసుకోవచ్చు. త్రీ పీసెస్ సెట్ ఇది మనకి తక్కువలోనే వస్తుంది, త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వచ్చేస్తుంది.
శారీ.
దుప్పటా శారీ మీద వేసుకోవడం ఏంటని పిల్లలకి నవ్వు ఆగట్లేదండి. ఏం చేస్తాం, మూడు వందల అరవై రోజులు చీర చీర చీర, నిద్రపోయేటప్పుడు చీర, కూర్చున్నప్పుడు చీర, నుంచున్నప్పుడు చీర, మీ అందరి కోసమే ప్యూర్ వెరైటీ. మరి ఇలాంటి డ్రెస్సులు తీసుకుని నువ్వు వస్తేనే కదా నేను చీర మర్చిపోయే డ్రెస్సుల గురించి చెప్తాను.
అవునమ్మా.
సారీ అండి, దుప్పటా చీర మీద కాదు డ్రెస్ మీద వేసుకుంటారు. ఇది కూడా చాలా బాగుంది.
ఇది షిమ్మర్ అమ్మా, షిమ్మర్ పైన ఇట్లా మిషన్ ఎంబ్రాయిడరీ ఇచ్చి.
ఆహా, అచ్చా, ఇది మంచి వర్క్ వచ్చిందండి. దీని దుప్పటా చూపించు.
అవునమ్మా. ఇది
ఇది కూడా తక్కువలోనే ఉందండి, త్రీ థౌజండ్ త్రీ హండ్రెడ్కే వస్తుంది. ఆ దుప్పటా కోసం తీసేసుకోవచ్చు అంతే, అంతా బాగుందండి క్వాలిటీ.
అవునమ్మా.
ఇంకా ఏమంటారంటే ఏదో చింపి చెప్తారు కదా, తోపు అనమాట, అంత బాగుంది, నిజంగా బాగుందండి, చాలా బాగుంది. ఇప్పుడు బళ్ళారి నుంచి ఆ అమ్మాయి ఉమా ఎయిట్ అవర్స్ జర్నీ చేసి ఇంత దూరం వచ్చి వీడియో చేయించుకుని మనందరికి అందిస్తుందో అని అంటే క్వాలిటీ ఉంటేనేనండి.
టక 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 దుపటాస్ ఒక సైడ్.
క్వాలిటీ లేకపోతే అమ్మాయిని ఇన్నిసార్లు తను కష్టపడి రావద్దని చెప్పేద్దును, అక్కడే ఆగిపోమందును. వస్తానన్నప్పుడల్లా కూడా ఎందుకు రమ్మంటానంటే మీ అందరికీ ఒక మంచి క్వాలిటీ కొత్త డిజైన్స్ ఇవ్వచ్చని. నెక్స్ట్ అమ్మా, చాలా రేర్ కలెక్షన్, ఇవన్నీ కూడా టైం తీసుకుని చాలా జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుంటూ వస్తుంది. ఇది కూడా ఫ్యాబ్రిక్ బాగుందా, చాలా బాగుంది.
ఇది కూడా సిల్క్ అమ్మ ఫ్యాబ్రిక్. ఇందులో మనకి యాప్లిక్ వర్క్ ఇచ్చారు
ఓ, దాన్ని మళ్ళీ హైలైట్ చేశారు, కానీ నెక్ బాగుంది, నెక్ చాలా బాగుంది.
చేశారమ్మా. అవును, నెక్ లైన్ బాగుంది.
అయ్యో, ఇది చాలా తక్కువ ఉందండి, two Thousand eight హండ్రెడ్లోనే ఉంది.
Two thousand eight hundred.
ప్లస్ మనకి దుప్పటా ఎంత బాగుందో, మళ్ళీ అది ఎన్ని శారీస్ మీద కూడా మనం వేసేసుకోవచ్చు. సారీ, మళ్ళీ శారీ అన్నాను చూసారా, ఎన్ని డ్రెస్సుల మీద కూడా దాన్ని యూస్ చేయొచ్చు. షాక్ అయిపోతుంది ఉమా శారీ శారీ అన్నప్పుడల్లా. డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయండి, అన్ని డ్రెస్సుల మీద వేసుకోవచ్చు. అసలు ఆ దుప్పటాస్ అయితే చాలా చాలా బాగున్నాయి. నెక్స్ట్
ఇది కూడా చాలా బాగుంది.
అన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తాయి. ఇది కూడా బాగుంది. నెక్ దగ్గర మనకి ఎంబ్రాయిడరీ చేశారు.
వీ నెక్ వచ్చి ఫుల్ హ్యాండ్ వర్క్ అమ్మ, ఇదంతా మొత్తం హ్యాండ్ వర్క్.
అచ్చా, హ్యాండ్ వర్క్ వచ్చింది. దీని దుప్పటా కూడా చూపించము.
ఆర్గన్జా దుపట్టా వస్తుందమ్మా, ప్యూర్ ఆర్గన్జా దుపట్టా ప్రింట్ వచ్చింది
అచ్చా, ఆర్గంజా వచ్చింది, ప్యూర్ వచ్చింది, మళ్ళీ డిజిటల్ ప్రింట్ వచ్చింది. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వస్తుందండి. చాలా బాగుంది డ్రెస్ కూడా, ప్యూర్ ఫ్యాబ్రిక్. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అటు నెక్స్ట్,
అమ్మ. మనకి విస్కోస్ ఆర్గన్జాలో మొత్తం హ్యాండ్ వర్క్ ఇలా హైలైట్ చేశారు ఫ్లవర్స్
ఓ అచ్చా, ఇక్కడ మనకి కొంచెం హ్యాండ్ వర్క్ ఇచ్చి మళ్ళీ ఆ డిజైన్లో ఇచ్చేసారు.
మొత్తం ఇక్కడంతా హైలైట్ చేశారు.
దీని దుప్పటా ఎలా వచ్చిందమ్మా?
దుపట్టా ఇది సూపర్ అమ్మా. ఇది
కంప్లీట్ లైట్ వెయిట్ ఆర్గన్జా అంటే చాలా బాగుంది. దుప్పటా బాగుంది అసలు. చీర అలా ఉంటే బాగుండు,
చిన్న చిన్న కుచ్చులు ఇచ్చారు కింద,
చాలా బాగుంది, క్లాస్కి ఉందండి. దీని ధర కూడా మీకు చెప్పేస్తాను, three thousand nine hundred pure organza. Plus bottom కూడా మనకి ఏదో కాటన్ అట్లా కాకుండా మంచి ఫ్యాబ్రిక్.
శాంటోన్ బాటమ్ ఇచ్చారమ్మ. ఇది
నెక్స్ట్, ఇవన్నీ కూడా మీకు చాలా వరకు ఫైవ్ థౌజండ్ బిలోలోనే వచ్చేస్తాయి. నెక్స్ట్, ఇది కూడా డిఫరెంట్ పింక్.
ఇది ఫుల్ హ్యాండ్ వర్క్ వస్తుంది మనకి.
ఫ్రంట్ అంతా కూడా మనకి వర్క్ బాగా ఇచ్చారు. నెక్స్ట్ దుప్పటా
ఇది ఆర్గన్జా దుపట్టా వస్తుంది ఇలా
ఆర్గంజా కానీ బెనారసీ స్టైల్లో ఇచ్చారు.
ఇచ్చారు.
అసలు మెడిల్లో ఎంత బాగుంది కదా. నువ్వు చీర అయితే మళ్ళీ చీర అన్నాను తిట్టుకోకుండా అలా తీసేసుకుంది నేను, అంత బాగుంది దుప్పట. దీని రేట్ కూడా మీకు చెప్పేస్తాను, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది. ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది. నెక్స్ట్ ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ప్యూర్ మస్లిన్.
ఇది ప్యూర్ మస్లిన్ అమ్మ. ఇది మస్లిన్లో మనకి ఫుల్ హైలైట్
ఎంత బాగుందో ఫ్యాబ్రికే తెలిసిపోతుంది. దీనికి వర్క్ హైలైట్ చేశారండి. ఇది మీకు త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో వస్తుంది. మంచి లెమన్ ఎల్లో దుప్పటా ఆర్గంజాలో ఇచ్చినట్టున్నారు.
ప్యూర్ ఆర్గన్జాలో దుపట్టా వచ్చిందమ్మా ఇలా డిజిటల్.
బ్యూటిఫుల్ డ్రెస్. మీకు నచ్చేస్తే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ప్యూర్ మల్ కాటన్లా ఉంది కదా,
అవునమ్మా, సేమ్ మల్ సిల్క్ అమ్మా ఇది కూడా
చాలా బాగుంది. కానీ సాఫ్ట్గా హాయిగా ఉంది.
ఉంటుంది.
నాలాంటి వాళ్ళం ఇప్పుడు మన చార్ధామ్ యాత్రకి వెళ్ళాం, అలా ఏదైనా లాంగ్ జర్నీ ట్రెక్కింగ్ అలాంటివి ఉన్నప్పుడు ఈ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది.
అలా వేసుకోవచ్చు. కోటా దుపట్టా ఇచ్చారు డిఫరెంట్గా ఇచ్చారమ్మా ఒక్కొక్క దానికి ఒక్కొక్క.
కోటా ఇచ్చారు, బాగా కదా, చాలా బాగుంది. ఇది కూడా త్రీ థౌజండ్ టూ హండ్రెడ్లో మీకు వచ్చేస్తుందండి. చాలా బాగుంది. కంప్లీట్ లైట్ వెయిట్, వర్క్ చేసేవారికి చాలా డిఫరెంట్గా ఉన్నాయండి. నెక్స్ట్ వెరైటీ
ఇది కూడా ఆర్గన్జా అమ్మా. ఇది
ఇది కూడా బాగుంది. మీకు పైన టాప్ అంతా కూడా చిన్న చిన్నగా వర్క్ చేశారు. నెక్ దగ్గర చాలా బాగా వచ్చింది. ఇది త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్కే వస్తుంది.
ఇది దుపట్టా
దుప్పటా వచ్చి మనకి చాలా మంచి ఫ్యాబ్రిక్లో మనకి షిఫాన్లో ఉన్నట్టుంది.
షిఫాన్ దుపట్టా అమ్మ, ఆర్గన్జా.
షిఫాన్ దుప్పటా ఇచ్చారు. సింపుల్గా క్లాస్గా ఉంటుంది. నెక్స్ట్ బ్లాక్లో చూడండి ఎంత బాగుందో, ఇంక ఓపెన్ చేయడమే తరువాయి.
ఇది సూపర్ అమ్మా అసలు.
చాలా చాలా బాగుంది. బ్లాక్లో మంచి ప్రింట్ అండి, డిజిటల్ ప్రింట్.
హ్యాండ్ వర్క్ ఇచ్చారమ్మా, హైలైట్ చేశారు.
అసలు ఇది చాలా హైలైట్ చేశారు కదా, చాలా బాగా వచ్చింది.
ఇక్కడ ఫ్లవర్స్ కూడా హైలైట్ చేశారు.
అవును, బ్యూటిఫుల్గా ఉందండి, చాలా బాగుంది. దీని దుప్పటా చూపించాలి మీరు. నాకు డ్రెస్ కంటే కూడా దుప్పటా చూడాల్సి వస్తుంది.
అవునమ్మా.
చాలా బాగుంది. దుప్పటాస్ కోసం మనం డ్రెస్ కొనుక్కోవచ్చండి. ఎంత బాగుందో అసలు, వైట్ భలే ఇచ్చారు, కాంబినేషన్ కూడా చాలా బాగుంది. త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్. ఇవన్నీ కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తాయి, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ నెక్స్ట్ అమ్మా, కానీ ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
ఇది కూడా ఆర్గన్జానే అమ్మ, మనకి సాఫ్ట్ ఉంటుంది. మొత్తం ఇలా జరీ బుట్టీస్ వస్తుంది ఇలాగా.
అచ్చా, మనకి పైన టాప్ అంతా జరీ బుట్టీస్ వస్తాయండి. నెక్ దగ్గర చాలా బాగుంది. ఇవన్నీ కూడా దగ్గర క్లోజప్ చేసి చూపిస్తూ ఉండమ్మా, చాలా బాగుంది.
అవునమ్మా,
నెక్ చాలా బాగుంది. ఇది కూడా త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్కి వస్తుంది. దీని దుప్పటా చూడండి ఎంత బాగుందో, మీరు ఎన్నింటి మీదైనా వేసుకోవచ్చు. ఇది చాలా అందంగా ఉంది, చాలా బాగుంది.
అవునమ్మా, ఆపోజిట్ ఇచ్చారు.
ఇలా వచ్చిందండి. మీ ఇష్టం, మీరు ఫ్యాబ్రిక్ తెప్పించేసుకుని మీరు స్టిచ్ చేయించుకున్నా మీ ఇష్టం. అది ఇంకా కొరియర్ ద్వారా పంపించేస్తారు. డ్రెస్ కూడా దూరంగా ఉన్న వారికి నేను చెప్పేది ఏంటంటే, వీళ్ళకి బోటిక్ ఉంది కాబట్టి మీకు డ్రెస్ కూడా స్టిచ్ చేసి పంపించేస్తారు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాటన్, లెనినే తెలిసిపోతుంది.
లెనిన్ అమ్మా, ఇది లెనిన్. ఇది లెనిన్లో మొత్తం ఇలా హైలైట్ చేశారు, వర్క్
సో అచ్చా, ఇక్కడ ప్యాచ్ వర్క్లో ఇచ్చి దీన్ని హైలైట్ చేసుకొచ్చారండి.
చేశారు.
కూల్గా ఉంది, మనలాంటి ఏజ్ వాళ్ళు ఎక్కడైనా వెళ్ళినా వేసుకోవడానికి అది బాగుంటుంది. మళ్ళీ మనకి కోటా దుప్పటి, సారీ లెనిన్లోనే దుప్పటా వచ్చింది.
లెనిన్ దుపట్టా అమ్మ, లెనిన్ దుపట్టా
ఇది మీకు three thousand Seven sixty ఉంది, అంటే ప్యూర్ లెనిన్ వస్తుంది.
seven.
నెక్స్ట్ మంచి లావెండర్ కలర్ వచ్చింది, ఆర్గంజా కదా, ఎంత బాగుందో అసలు,
అవునమ్మా, ఇది కూడా ఆర్గన్జా విత్ షిమ్మర్ వచ్చింది.
చాలా బాగుంది. ఈ వర్క్ బాగా ఇచ్చారండి, మంచిగా ఇచ్చారు. నెక్ దగ్గర మీకు వర్క్ చాలా బాగుంది. దీని దుప్పటా చూపించమ్మా.
ఇది డిజిటల్
వా, దుప్పటా అసలు దుప్పటా కోసం కొనేయచ్చు, అంత బాగుంది. దీని ధర కూడా మనం చెప్దాము. ఇది three thousand Two hundred ఉందండి.
three thousand.
ఇది దుప్పటా వస్తుంది, త్రీ పీస్ సెట్
ఇది ఇది కూడా మస్లిన్ క్రేప్ అమ్మ, మస్లిన్ సిల్క్.
కదా, ఎంత బాగుందంటే మంచి పార్టీ వేర్లా ఉంది, చాలా బాగుంది. కూల్గా ఉందండి. వైఫ్ అండ్ హస్బెండ్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, లేకపోతే పెళ్ళికైన అమ్మాయిలు సరదాగా అట్లా కట్టుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది, అంత బాగుంది ఇది. దీని దుప్పటా వా బ్యూటిఫుల్గా ఇచ్చారు.
ఇదమ్మా.
ఇదంతా కూడా వర్క్. ఇది వచ్చి మీకు కొంచెం పెరుగుతుంది, కొంచెం అంటే ఏం లేదులేండి, ఇంకొక వెయ్యి రూపాయలు, ఫోర్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉందండి. అంత వర్త్ ఈ డ్రెస్కి ఉంది. మీరు వేసుకున్నాక ఖచ్చితంగా ఎక్కడ కొన్నాం అని అడగాలి, అంత బాగుంది.
అవునమ్మా,
నెక్స్ట్ తీసుకుందాం.
నెక్స్ట్ వచ్చేది కూడా మంచి లైట్ కలర్ అండి. డ్రెస్సెస్ అన్నీ కూడా చాలా బాగుంది.
లైట్లో ప్యూర్ కాటన్ అమ్మ,
మేము ఎందుకు ఓపెన్ చేస్తున్నట్టు మామూలుగా అయితే మీకు డ్రెస్సెస్ చూపించేసేయచ్చు.
ప్యూర్ కాటన్ అమ్మ ఇది.
అచ్చా, చాలా బాగుంది.
ప్యూర్ కాటన్లో మనకి ప్యూర్
డ్రెస్ కంటే కూడా దుప్పటాస్ చాలా బాగున్నాయి, అందుకే ఓపెన్ చేసి చూపించరు. ఇచ్చి దుప్పటా ఎంత బాగుందో అసలు, వాళ్ళు అలా ఇచ్చినందుకు హ్యాట్స్ ఆఫ్ కదా.
ప్యూర్ షిఫాన్. అవును,
ఈ ఫ్లవర్ ఇక్కడ ఇచ్చి ఆ మ్యాచింగ్లో మీకు దుప్పటా ఇచ్చారు, ఎంత బాగుందో చూడండి, కూల్గా ఉంది. ఇది కూడా మీకు టూ థౌజండ్ నైన్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. ప్యూర్ కాటన్ క్వాలిటీ చాలా చాలా బాగుంటాయి క్వాలిటీ. నెక్స్ట్
ఇది వచ్చేసి ప్యూర్ క్రేప్ అమ్మ, క్రేప్
అచ్చా ప్యూర్ క్రేప్. ప్యూర్ క్రేప్లో మళ్ళీ మనకి ఇదంతా కూడా చాలా చక్కగా మిర్రర్స్ తోటి వర్క్ చేశారు. తర్వాత దుప్పట, ఫ్లోరల్ దుప్పట.
దుపట్టా ప్రింటెడ్
సింపుల్గా మాకు క్లాసిక్గా కావాలనుకుంటే మీరు ఇలా వెళ్ళిపోవచ్చు.
బాగుంది.
ఇది త్రీ థౌజండ్ సిక్స్ సిక్స్టీ ఉంది, మూడు వేల ఆరు వందల అరవై రూపాయలు. నెక్స్ట్ ట్రెడిషనల్ స్టైల్ అంటే మనం ఒక రకమైన సెలబ్రిటీ కలర్ బ్లాక్, ఇప్పుడు నువ్వు కట్టుకున్న వెరైటీ అనుకుంటా కదా.
అవునమ్మా, అవునమ్మా. అవును, ఇందులోనే మనకి హ్యాండ్ వర్క్ వచ్చింది నెక్ లైన్ మొత్తం hand work, pure Ajrakh prints అమ్మ ఇది.
అచ్చా, రౌండ్ మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చింది. dupatta ప్యూర్ వచ్చిందండి. ఆ ఒక్క దుప్పటా ఎన్నింటి మీద మీరు మేనేజ్ చేయొచ్చు. చాలా బాగుంది. ప్రస్తుతం ఇవి ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సులు.
మొడాల్ సిల్క్ అమ్మ.
ఇప్పుడు తను ఉమా వేసుకుంది కదా, ఒకసారి నీకు చూపించమ్మా. ఇట్లా ఇలా వచ్చింది. అంటే నువ్వు బాటమ్ కూడా ఇందులోనే వచ్చింది కదా, మొత్తం సెట్ వచ్చింది.
అవునమ్మా, ఇదే బాటమ్ సెట్ వచ్చేసి
చాలా బాగుంది. తను అట్లా బ్లూ తీసుకుంది. మీకు ఇందులో ఇంకా టూ కలర్స్ దాకా త్రీ కలర్స్ దాకా ఇంకా కావాలన్నా కూడా తెప్పిస్తారు.
సేమ్ కలర్ కూడా ఉంది.
త్రీ థౌజండ్ వన్ హండ్రెడ్లో మీకు ఈ డ్రెస్సెస్ వస్తాయి. ఇది ఒక కలర్, సేమ్ తన కలర్ లాంటిదే ఉంది, అలాగే దుప్పటా వస్తుంది.
అవును,
చాలా బాగుంది. నెక్స్ట్ దానికి వెళ్దాం. నెక్స్ట్ కూడా ఏంటంటే మంచి రాణి పింక్ అంటారు కదా, అందులో లైట్ కలరు. టాప్ మాట ఎలానో కొన్ని కొన్నిసార్లు మన డ్రెస్సులో టాపే చూస్తూ ఉంటాం, కానీ ఈసారి టాప్తో పాటు దుప్పటా, అసలు దుప్పటాస్ ప్రతిదీ బాగున్నాయి.
దుపట్టా అమ్మ వీ నెక్ ఇచ్చాడు.
డిజైనర్ అండి, డిజైనర్ డ్రెస్సెస్ ఎంత బాగున్నాయి. ఆర్గంజా వచ్చింది, గోటాపత్తి వర్క్ స్టైల్లో వచ్చింది. త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి మీకు ఈ డ్రెస్ వస్తుంది.
ఇది కూడా మస్లిన్ క్రేప్,
నెక్స్ట్ మొత్తం ఫ్లోరల్ ప్రింట్లో చాలా బాగా వచ్చింది
మస్లిన్ అమ్మ ఇది కూడా మస్లిన్ సిల్క్.
కదా, మస్లిన్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ మనకి నెక్ దగ్గర వర్క్ తీసుకున్నారు. దాని దుప్పటా చూపించమ్మా.
కోటా దుపట్టా, కోటా దుపట్టా అమ్మ, ప్యూర్ కోటా
కోటా దుప్పటా ఇచ్చారు. మీకు త్రీ థౌజండ్ ఫోర్ హండ్రెడ్కి మీకు ఈ డ్రెస్ వస్తుంది. చాలా బాగున్నాయి, తక్కువ రేంజ్లోనే మంచి క్వాలిటీ అండి, ప్యూర్ ఫ్యాబ్రిక్ తోటి వచ్చాయి అన్నీ కూడా. నెక్స్ట్ మనకి పీచ్లో లైట్ కలర్, ఇది కూడా ఫ్యాబ్రిక్ మనకి మస్లిన్లా క్రేప్ లాగా అలా చాలా బాగుంది కదా, ప్యూర్ వచ్చింది.
కలర్. అవునమ్మా, సేమ్ అలా ప్యూర్
ఇది హైలైట్ చేశారు నెక్ దగ్గర.
లేస్తో.
దాని దుప్పటా చూపించామా. ఇది కూడా three thousand four hundred.
ఇది pure chiffon, ఇది ప్యూర్ షిఫాన్ అమ్మ దుపట్టా
అచ్చా, ప్యూర్ షిఫాన్ ఇచ్చి మనకి డిజిటల్ ప్రింట్ స్టైల్ ఇచ్చారు, చాలా బాగుంది ఇది కూడా.
ఇచ్చారు.
నెక్స్ట్
ఇది ప్యూర్ మల్ సిల్క్ అమ్మా. ఇది ఆ, మల్ సిల్క్ అమ్మ.
అచ్చా, మలై సిల్క్, wow, mul silk, pure mul silk అండి.
ఆ,
మనం వీళ్ళ దగ్గర శారీస్లో ప్యూర్ చూసాం కదా మల్ సిల్క్. సే అబ్బా ఎంత బాగుంది అమ్మలో ఫ్యాబ్రిక్ కదా, అసలు వేసుకుంటే డ్రెస్ ఎంత ప్రయాణమైనా చేయండి అమ్మ, మామూలుగా లేదండి అసలు.
అసలు ఫ్యాబ్రిక్ చూడండి అమ్మా. ఇది దుప్పటా చూడండి.
వా, నాకైతే బాగా నచ్చేసింది. అంటే మిగతా బాగాలేదని కాదు కానీ ఇదైతే చాలా బాగుంది. ఎంతవరకు ధర ఉంది ఇది? ఒకసారి చూడు, తక్కువే, త్రీ థౌజండ్ త్రీ ఫిఫ్టీలో బ్యూటిఫుల్ అండి.
ఇది వచ్చేసి త్రీ థౌజండ్ త్రీ fifty.
ప్రతిదీ కూడా మీకు చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ వస్తున్నాయి. ఇవి వాళ్ళ దగ్గర రెగ్యులర్గా వస్తూ ఉంటాయి. నాకు మళ్ళీ అమ్మాయి రావాలంటే ఆరు నెలలు పడుతుంది. ఈలోగా
ఇవి రెగ్యులర్గా ఉంటాయమ్మా, కాకపోతే సేమ్ డిజైన్స్ ఉండవు, డిఫరెంట్ డిజైన్స్ మీకు తెప్పిస్తాం.
ఉండవు, ఆర్డర్ పెట్టుకుంటే మీరు తెప్పించేస్తూ ఉంటారు. మీకు అలాగే డ్రెస్సెస్ విషయంలో ఇప్పుడు మీరు చూసేశారు కదా అన్ని వెరైటీస్, మీరు తనతో టచ్లో ఉంటే ఇలాంటి ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడా తను తెప్పించేస్తూ ఉంటుంది. ఇది కూడా మీకు త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ ఉంది.
ఇది దుప్పటా.
దుప్పటా మాత్రం చాలా చక్కగా ఇచ్చారు, అంటే హెవీగా ఇచ్చారు, అంటే మల్టిపుల్గా వాడుకోవచ్చు మనం, దేనికైనా వాడచ్చు అన్నట్టుగా ఇచ్చారు.
అవునమ్మా, వాడుకోవచ్చు.
నెక్స్ట్ మంచి వైట్ వచ్చిందండి, ఎంత బాగుందో వైట్.
ఇది ఇది ఆర్గన్జాతో లేస్తో మనకి ఇలా ప్యాచ్ వర్క్ చేస్తారు.
అచ్చా, ఇక్కడ ఆర్గంజా తీసుకున్నారు, చూస్తున్నారు కదా, ఇక్కడ ఆర్గంజా తీసుకున్నారు. ఇదంతా కూడా చిన్న ఫ్లోరల్ ప్రింట్,
అవునమ్మా, ఇక్కడ కింద కూడా మనకి వస్తుంది, ఇలా
కింద కూడా మనకు ఆర్గంజా ఇచ్చారు.
ఇచ్చారు, లేస్ ఇలా వచ్చింది,
బాగుంది, క్లాస్గా ఉంది. ఇంకొకటి ఏంటంటే చాలా స్లిమ్గా కూడా కనబడతాం ఈ డ్రెస్సులు వేసుకుంటే, ఫ్యాబ్రిక్ అంత బాగుందండి, చాలా స్లిమ్గా కనబడతాం.
కనపడదాం. ప్యూర్ షిఫాన్ అమ్మ.
అది ఇంక ఇది ఎంత కూల్గా ఉందంటే అంత కూల్గా ఉందండి, చాలా బాగుంది. ఇది కూడా మీకు టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్కే వస్తుంది. అసలు వదలకుండా తీసుకోండి, మీరు స్టిచ్ చేసుకున్నాక నాకు ఫోటో పెట్టండి, అంత బాగుంది డ్రెస్. నెక్స్ట్ అమ్మ,
ఇది కొంచెం సెమీ పార్టీస్కి అట్లా, చిన్న చిన్న ఫంక్షన్స్.
కొంచెం పాటిగా ఏదైనా ఫంక్షన్స్ కావాలి మాకు కొద్దిగా డార్క్ కలర్ అంటే, నిజం చెప్పాలంటే ఇవన్నీ లైట్ కలర్సే, ఇది అసలు సిసలు డార్క్ కలర్ వచ్చింది, చాలా బాగుంది.
ఇది డార్క్, ఇది బెనారస్ అంతా వీవింగ్ వచ్చి మనకి హ్యాండ్ వర్క్ వస్తుంది.
మొత్తం బెనారస్ స్టైల్లో వచ్చింది. త్రీ థౌజండ్ నైన్ హండ్రెడ్లో మీకు ఈ డ్రెస్ వస్తుంది. మొత్తం పార్టీ వేర్ అనమాట.
దుపట్టా
ఇంకా అంటే పెళ్ళిళ్ళకి పెద్ద పెద్ద ఫంక్షన్స్ ఉంటాయి కదా మామూలుగా, అంటే ట్రెడిషనల్ ఫంక్షన్స్, అటువంటి వాటికి వేసుకోవడానికి బాగుంటుంది, చాలా బాగుంది.
వేసుకోవచ్చు.
నెక్స్ట్ దాంట్లోనే మరొక కలర్, చాలా బాగున్నాయండి, అన్నీ తక్కువ రేట్లో బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి.
ఇందులో కలర్ అమ్మ,
నెక్స్ట్ బ్లాక్లో వస్తుంది చూడండి, అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది.
ఇది లెనిన్ అమ్మ. ఇది లెనిన్లో మనకి నెక్ లైన్ అంతా హ్యాండ్ వర్క్తో హైలైట్ చేశారు.
అచ్చా అచ్చా, ఇది మనకి ముడికుట్టు ఇచ్చారండి ఇదంతా కూడా. తర్వాత ఫ్యాబ్రిక్ వచ్చి ప్యూర్ లెనిన్ వస్తుంది, కాంట్రాస్ట్ ఇచ్చారు.
లెనిన్ దుపట్టా షిఫాన్.
కూల్గా ఎంత బాగుందో చూడండి, కలర్ కాంబినేషన్ చూసుకోండి. మీకు నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకుని బొమ్మకి పంపించి మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు. అలాగే స్టిచ్ చేసే సదుపాయం కూడా ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ ఇచ్చేసేయండి, వాళ్ళు మీకు కుట్టించి చక్కగా కొరియర్ కూడా చేస్తారు.
ఇది కూడా చూసారు కదా, ఇది కోటా వస్తుంది, ఫ్యా కోటగా సిల్క్ కోటా, pure silk Kota వచ్చింది.
కోట కో కోట అమ్మ, silk Kota, సిల్క్ కోట.
ప్యూర్ సిల్క్ కోటా వచ్చిందండి. మనం సిల్క్ కోటా ఫైవ్ థౌజండ్లో శారీ కడతాం కదా, ఆ ఫ్యాబ్రిక్ ప్లస్ ఇదంతా వర్క్ చేశారు. అయినా తక్కువ ఉంది, టూ థౌజండ్ ఫైవ్ సిక్స్టీ మాత్రమే ఉంది. ఇవి రావండి, నేను రాసిస్తాను మీకు. ఇలా కలర్లు కానీ ఇలా కానీ రావు, చాలా తక్కువ ధరలో మంచిగా వస్తున్నాయి, చాలా బాగున్నాయి. మీకు నచ్చింది తీసుకోండి. నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ఈ వర్క్ చాలా బాగుంది.
ఇది పింక్ అమ్మ, మల్టీ కలర్ సీక్వెన్స్
దుప్పటా కూడా మనకి చాలా బాగా ఇచ్చారు. బార్డర్ అంతా కూడా మనకి వర్క్ చేశారండి. కలర్ బాగుంది ఫస్ట్ కదా, మామూలు మనం రెగ్యులర్గా కట్టే పింక్లా కాకుండా చాలా డిఫరెంట్గా ఉందండి కలర్, చాలా బాగుంది కలర్.
అవును కాకుండా
అంటే వేసుకోగానే డ్రెస్ ఎక్కడ కొన్నారని అడగాలి, అలా ఉన్నాయి. నెక్స్ట్ మరొకటి, ఇది కూడా బాగుంది. ఇది కొంచెం మన బ్లాక్ కాకుండా ప్యూర్ క్రేప్ వస్తుంది కదా, తెలిసిపోతుంది.
ఇది ప్యూర్ క్రేప్ అమ్మ. క్రేప్ క్రేప్ పైన హ్యాండ్ వర్క్ విత్
స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. పైన హ్యాండ్ వర్క్ చేశారు. ఇది త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి వస్తుంది, ప్యూర్ క్రేప్.
దుప్పటా బాగుందమ్మా, డిజిటల్లో మల్టీ కలర్స్ ఇచ్చారు.
బా దుప్పట ఎంత బాగా ఇచ్చారు, చాలా బాగుంది. ఇవన్నీ కూడా త్రీ పీస్ సెట్లు అండి, మొత్తం మీకు చూపించినవన్నీ కూడా త్రీ పీస్. నెక్స్ట్
ఇది ప్లెయిన్ అమ్మా,
అచ్చా, చాలా బాగుంది, IndiGo blue.
pure cotton silk,
ఇది ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది?
cotton silk అమ్మా. ఇది
కాటన్ సిల్క్. ఓకే, కానీ ఎంత బాగుందో మెత్తగా, చాలా బాగుంది.
బాగుంది.
దీని దుప్పట, ఇది టాప్
ఇది దీని అవునమ్మా, ఇది దుప్పట హైలైట్ అమ్మా. క్రోషా దుప్పట షిబోరిలో క్రోషా ఇచ్చారు.
షిబోరి డిజైన్లో ఎంత బాగా ఇచ్చారో చూడండి. ఇది టూ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ ఉంది. అసలు ఇంత మంచి మంచి డ్రెస్సెస్ మీరు వింటుంటే మీకే అనిపిస్తుంది కదా, అన్నీ కూడా చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది, లేస్ వర్క్ చాలా బాగా, క్రోషియా అంటారు కదా, క్రోషియా వర్క్ ఇచ్చారు.
క్రోషా క్రోషా క్రోషియా అమ్మ, క్రోషియా దుప్పట. ఇందులో మనకు టూ కలర్స్ ఉన్నాయి.
Two colours. మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ డ్రెస్సులు ఎప్పుడు అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు ఆర్డర్ పెట్టుకుంటే మీకు తప్పకుండా తెప్పించిస్తారు. మీరు తనతో టచ్లో ఉంటే మీకు ఇంకా కావాలన్నా కూడా తన పిక్స్ రాగానే మీకు పెడుతూ ఉంటుంది, మీరు అలా కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్
ఇది ప్యూర్
ఇది కూడా బాగుంది, ఫ్యాబ్రిక్ ఎంత బాగుందో. ఇప్పుడు ఇవి ఫ్యాషన్ బాగా కదా, చాలా హజ్రక్ ప్రింట్ తోటి చాలా బాగా కడుతున్నారండి.
ప్యూర్ హజ్రక్ హజ్రక్ అమ్మ, మొడాల్ సిల్క్ అమ్మ, Modal silk.
Modal silk pure వస్తుంది, కొంచెం కాస్ట్ ఉంటుంది, ఫైవ్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అండి. ఇది ఒక్కటే మనం కాస్ట్ చూపించాం, మిగతావన్నీ కూడా రెండు వేల చేంజ్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ మనకి త్రీ థౌ ఫోర్ థౌజండ్ లోపులోనే అయిపోయాయి. ఎంత బాగుందో చూడండి, ప్యూర్. ఇప్పుడు ఇది ఫ్యాషన్. ఇంకో కలర్ కూడా ఉంది కదా,
అవును అవునమ్మా, ఇందులో ఇది ఒక కలర్.
టూ కలర్స్ ఉన్నాయి.
అవును,
ఇది ఫైవ్ థౌజండ్ చేంజ్ ఉంది.
ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ఫ్యాబ్రిక్, అలాగే ట్రెండింగ్లో ఉన్న డ్రెస్సెస్ కొన్ని మాత్రమే తను తీసుకొచ్చింది, ఇంకా చాలా ఉన్నాయి. కానీ ఇందులో చూపించినవన్నీ కూడా దేనికదే చాలా బాగున్నాయండి. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని ఉమకి పంపించి మీరు చక్కగా బుక్ చేసుకోవచ్చు. నా కోసం, మనందరి కోసం, ముఖ్యంగా నా కోసం కాదు మనందరి కోసం తన దగ్గర ఉన్న బెస్ట్ క్వాలిటీ అన్నీ కూడా మనకి చూపించాలనే ఆలోచనతోటి బళ్ళారి నుంచి ఎయిట్ అవర్స్కి పైగానే జర్నీ చేసి వచ్చి వీడియో చేయించుకుని వెళ్తూ ఉంటుంది అమ్మాయి. నేను కూడా అలా సపోర్ట్ చేయడానికి గల కారణం ఏంటంటే క్వాలిటీ, అలాగే ఎవరి దగ్గర లేని వెరైటీ తన దగ్గర ఉంటుంది. మన సబ్స్క్రైబర్లకి అలా అందించాలన్నదే నా ఆలోచన. మరి మీకు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా వీటిని పర్చేజ్ చేయాలనుకునేవారు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు ఉమని చక్కగా అడగచ్చు. మళ్ళీ కావాలన్నా కూడా మీరు ఎటువంటి ఫ్యాబ్రిక్ అయినా తెప్పించుకోవచ్చు. ప్యూర్ ఫ్యాబ్రిక్ అని ఎక్కడెక్కడి నుంచో తెప్పించామని, మగ్గాల నుంచి వచ్చేసాయని చెప్తూ ఉంటారు. అట్లా కాకుండా ఇవన్నీ కూడా సెపరేట్ డిజైన్. మీకు రేట్లు కూడా ఎంత బాగున్నాయి చూడండి. మీకు ఏవి కావాలన్నా, ఈ అమ్మాయి ఎంత హార్డ్ వర్క్ చేస్తుందో నాకు తెలుసు. ఆ కలకత్తా వాళ్ళతోటి, బెనారస్ వాళ్ళతోటి తనకి కావాలనుకున్నది వచ్చాకే సేల్ చేస్తుంది అంతే. తెచ్చేయటం, పెట్టేయడం, పదిహేను రోజులకోసారి అమ్మేయడం అన్నట్టు కాకుండా ఆ ఇచ్చేదైనా మంచి క్వాలిటీ ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి, ప్యాషన్ తోటి తను వెళ్తోంది. సో మీకు నచ్చితే మీరు ఇంకా తనతోటి కనెక్ట్ కావచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
భారత గౌరవ్ సౌత్ స్టార్ రైల్ మహాలయ పక్షాల్లో సప్త మోక్ష క్షేత్ర యాత్ర సెప్టెంబర్ పదిహేను తేదీ నుంచి ఇరవై తొమ్మిదో తేదీ వరకు. ప్రయాగ త్రివేణి సంగమ స్నానం, మాధవేశ్వరి శక్తిపీఠం, గయా విష్ణుపాద టెంపుల్, మంగళ గయా శక్తిపీఠం, బోధ్గయా సంపూర్ణ కాశీ దర్శనం, అయోధ్య శ్రీరామాలయ దర్శనం, మధుర ప్రేమమందిరం, కాత్యాయని శక్తిపీఠం, మాతృగయ సిద్ధాపూర్, ద్వారకా శ్రీకృష్ణాలయం, బెట్ ద్వారకా రుక్మిణి మందిరం, నాగేశ్వర జ్యోతిర్లింగం, సోమనాథ జ్యోతిర్లింగం, ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం, మహంకాళి శక్తిపీఠం, హరసిద్ధిమాతా శక్తిపీఠం, ఓంకారేశ్వర జ్యోతిర్లింగ దర్శనం, ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్యనదుల సందర్శన. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ పదిహేనున చెన్నైలో బయలుదేరి మార్గమధ్యంలో గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, కాజీపేట, రామగుండం స్టేషన్లలో ఆగి ప్రయాణికులు ఎక్కించుకునే అవకాశం ఉంది. రైల్లోని అత్యాధునిక కిచెన్లో పూర్తి శాకాహార భోజన తయారీ, ఉల్లి వెల్లుల్లి నిషిద్ధం. ఏసీ క్లాస్ వారికి ఏసీ రూమ్లు, స్లీపర్ తరగతుల వారికి నాన్ ఏసీ స్టాండర్డ్ రూములు ఇవ్వబడును. రైలు నుంచి క్షేత్రాలకు లేదా హోటల్కు తిరిగి రైల్వే స్టేషన్కు ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రత్యేక రైలులో sleeper class, third A C, second A C టిక్కెట్లు అందుబాటులో ఉన్నాయి. బుకింగ్ కొరకు సంప్రదించండి రమేష్ అయ్యంగార్.